కాముగా ఉండాలి. అందులో పడతావు, అందులో అందులో పడతావు. మమ్మీ కాడికి పో.
దేవునికి స్తోత్రములు. మీ అందరికి వందనాలు, అయ్యగారు అమ్మగారికి వందనాలు. దేవుడు నా జీవితంలో ఎన్నో మేలులు చేసిండు. అవి చెప్పాలంటే ఈ రోజంతా సరిపోదు, నా జీవితం అంతా చెప్పినా సరిపోదు. దేవుడు గొప్ప కార్యాలు చేసిండు. నా భర్త చనిపోయాక నా పిల్లగాళ్ళు, పెద్ద అమ్మాయి ఇంటర్ చేస్తుంది, చిన్న అమ్మాయి తొమ్మిదే చదువుతుంది. ఎక్కువ పరిశుద్ధులతో సావాసం చేయాలి, నీతిమంతులతో సావాసం చేయాలి. అయితే కరోనా టైంలోని అన్నయ్య దగ్గరికి ఎక్కువ అన్నయ్య అని పిలుస్తాను నేను. అన్నయ్య దగ్గరికి వెళ్ళి కూర్చుంటే మా పిల్లగాళ్ళకి నాకు ఎక్కువ వాక్యం చెప్పేది. అయితే ఫస్ట్ తిమోతి పత్రిక ఫస్ట్ ఐదో అధ్యాయం, నిజమైన ఎదవరాలు ఎలా ఉండాలి, దేవుళ్ళో ఉంటే ఎలా, దేవుళ్ళు అంటుకట్టుబడితే ఎలాగుంటారు అని అన్నయ్య వాక్యం ద్వారా నాకు చెప్పారు. ప్రతిరోజు నేను ఆ వాక్యాన్ని ఒక రోజు గుర్తు చేసుకునేది, అలాగ నేను ఉంటున్నా ఉండలేదని. కానీ దేవుడు అనుకోని రీతిలో అద్భుతాలు జరిగించిండు. పెద్దమ్మ వివాహం జరిగించిండు, చిన్నమ్మ వివాహం జరిగించిండు, వాళ్ళ గర్భఫలం ఇచ్చిండు. నాకు కొడుకులు లేరా నేను ఇప్పుడు కూడా బాధపడతాను. దేవుడు అనుకోని రీతిలో పెద్దమ్మాయికి ఇద్దరు కుమారులు ఇచ్చిండు, చిన్నమ్మాయి కొడుకులు ఇచ్చిండు. ఒక నెల అంతా ప్రత్యేకంగా చిన్నమ్మాయి కొరకు తండ్రి నా స-, అందరూ నీ సాలు వచ్చిద్ది అమ్మాయి, మా ఇద్దరు అమ్మాయిలు అవుతారన్నారు. తండ్రి సృష్టిని మీరు తండ్రి చేసేది, అమ్మాయిల్ని అబ్బాయిలుగా రూపించేది మీరు, ఆ సృష్టిని తయారు చేసేది మీరు ప్రభువా. తండ్రి మనుషులు కాదు, మనుషులు కాదు ప్రభువా అని ప్రార్థన చేసిన దేవుడు అనుకోని రీతిలో కొడుకునిచ్చిండు. ఎన్నో గొప్ప కార్యాలు నా జీవితంలో జరిగించిండు. ఎంతకంటే ఇంకా గొప్ప కార్యాలు చేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చిండు. మా కొరకు ప్రతిరోజు నేను ఎన్ని కష్టాల్లో బాధల్లో ఉన్నా అన్నయ్య కాడికి వెళ్ళి ప్రతిదీ సలహా అడుగుతా, అన్న ఎలా ఉండాలని ప్రార్థన చేసి ప్రతి విషయంలో ప్రార్థన చేస్తున్నాను. సమయం దొరికితే మోకరించి ప్రార్థన చేస్తా, పాటలు పాడుకుంటా, వాక్యం చదువుతా, దేవుళ్ళో ఎక్కువ గడుపుతా. అందుకే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తుండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
చప్పట్లు కొట్టి దేవుని నామమున మహిమపరచు. హల్లెలూయా.